Hi friends and welcome back to my channel. So friends, అధికారంలోకి రాకముందు టీడీపీ ప్రభుత్వం ప్రభు ప్రజలతో అయితే ఆరు గ్యారంటీలకైతే తమ పరిపాలనలో వస్తే ఆ యొక్క హామీలు పూర్తి చేస్తామని అయితే ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. కానీ ఇంతవరకు ప్రభుత్వం అనేది ఏ ఒక్క పథకం కూడా స్టార్ట్గా చేయలేదు. మెల్లమెల్లగా ఆ యొక్క పథకాలు అనేది స్టార్ట్ చేస్తామైతే తెలియజేశారు. సో ఇప్పుడు వచ్చిన న్యూస్ ప్రకారం మనకైతే దీపావళి నుంచి ప్రభుత్వం ఏదైతే ఏడాదికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తామని అయితే హామీ ఇచ్చారో ఆ యొక్క పథకం కింద మనకి దీపావళికి మొదటిగా ఒక సిలిండర్ ప్రతి ఒక్కరికి అయితే ఫ్రీగా అయితే అందించబడుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి టాప్ న్యూస్గా అయితే మారింది. మెయిన్గా మనం చూసుకుంటే ఈ యొక్క పథకం ప్రతి ఒక్కరికి కూడా చెందుతుంది ఫ్రెండ్స్. ఎవరికైతే గ్యాస్ సబ్సిడీ ఉందో వాళ్ళు వాళ్ళ యొక్క రెస్పెక్టివ్ ఏదైతే గ్యాస్ ఏజెన్సీస్ ఉన్నాయో అక్కడ వెళ్ళి మీరైతే కేవైసీ అయితే కంపల్సరీగా చేయించుకోండి ఫ్రెండ్స్. మీకు దీపావళిలో ప్రతి ఒక్కరికి ఒక సిలిండర్ అయితే ఫ్రీ ఇస్తామని అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయితే వెల్లడించింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే మెల్లగా ఒక్కొక్క పథకం అయితే స్టార్ట్ చేయడానికి ప్రభుత్వం అయితే నిరంతరం ప్రయత్నిస్తూనే ఉంది. ఈ యొక్క పథకం ప్రతి ఒక్కరికైతే వస్తుంది ఫ్రెండ్స్. కొన్ని పథకాలకి అర్హులు మాత్రమే, కొన్ని పథకాలకి కొన్ని కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి. కానీ ఈ యొక్క పథకం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి, ఎవరి మీద అయితే గ్యాస్ సబ్సిడీ, గ్యాస్ ఎవరి పేరైనా, ఒకవేళ మహిళల పైన లేకపోతే మేల్ పీపుల్ పైన కూడా గ్యాస్ సబ్సిడీ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క పథకం పథకం కింద ఏడాదికి మూడు సి సిలిండర్లు అయితే ఫ్రీ కంపల్సరీగా వస్తాయి ఫ్రెండ్స్. అందులో మొదటి సిలిండర్ మనకు వచ్చేసి ఇప్పుడు రానున్న దీపావళి పండగకైతే వస్తాయని అయితే టీడీపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది ఫ్రెండ్స్. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి ఒక్కరికి సిలిండర్ అయితే ఫ్రీగా అయితే రాబోతుంది. సో ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.